నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు బాబా శ్రీ సదానందగిరి ఉన్నారండి. వారి వయసు 109 సంవత్సరాలు. అయితేనే ఇప్పటికీ ఆయన స్టిల్ యంగ్ లాగా కనిపిస్తారండి. ప్రత్యేకంగా చెప్పుకోవాలి సనాతన ధర్మం పైన ఆయనకున్నటువంటి పట్టు కావచ్చు. ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఏం నేర్చుకోవాలి మన సనాతన ధర్మం నుంచి, దాంతోపాటుగా వాళ్ళ జీవన శైలి ఏ విధంగా ఉండాలి, హెల్దీగా మన లైఫ్ స్టైల్ ఉండాలంటే మన లైఫ్లో ఏమేమి మనం మార్చుకోవాలి, ఏ విధంగా ఉండాలనేది ఎప్పుడు వారు చెబుతూ ఉంటారు. ఇలా ఎందరికో ఆదర్శంగా ఉన్నారు. ఇప్పటికీ అంటే ఈ 109 సంవత్సరాల్లో కూడా హిమాలయాలకు వెళుతూ ఉంటారు. అక్కడ సాధన చేసుకోవటం కానీ, అలాగే వారి గురువు గారిని కలిసి రావటం కానీ, అలాగే ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ వారు సంచరిస్తూ ఉంటారు. అక్కడ ఎన్నో దేవాలయాల దగ్గర వారు మనకు కనిపిస్తూ ఉంటారు. అలా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వారు ఉన్నారండి. వెంటనే సంప్రదిస్తే తప్పకుండా వస్తామన్నాం. వారిని ఆహ్వానించాం sumantv స్టూడియోకి. మనతో పాటు ఉన్నారు గురువుగారు, వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
మా పేర్లాగానే సదా ఆనందగిరి,
సంతోషంగా ఉన్నారు. అసలు నాకైతే ఎంత ఆశ్చర్యంగా ఉందో, 109 సంవత్సరాలు మీకు ఎంత యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, చక్కగా మాట్లాడుతూ, చకచక అటు ఇటు తిరుగుతూ, భలే పలకరిస్తూ, నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఎలా ఉండగలుగుతారు ఇలా అని.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజు వారి పాదపద్మములను మనసులో స్మరించుకుని, అసలు ఒక మనిషి ఎంతకాలం బతికాను అని ఆలోచించకూడదు, ఎలా బతికాను, దేనికి ఉపయోగపడ్డాను.
కానీ ఇప్పుడు జీవనశైలి కావచ్చు, అలవాట్లు కానీ ప్రతి ఒక్కటి చూస్తే మనిషి 100 ఏళ్ల సంగతి పక్కన పెడితే 60, 40లోనే అనేక రుగ్మతలకు గురి అవుతున్నారు. ఎన్నో రోగాలు వస్తున్నాయి, వాటి ద్వారా చనిపోతూ ఉన్నారు. ఎందుకు ఇలా మారిపోయింది అసలు మనిషి జీవితం? లైఫ్ స్పాన్ ఎందుకు తగ్గిపోతుంది మనిషి?
ఆహార వ్యవహారాలలో వీడై వీడు చేసుకుంటున్న మార్పులు. పరమాత్ముడు మనకిచ్చింది మనం తినడం లేదు, మనం వేరేటి తింటున్నాం, అదొకటి. రెండవది, తినకూడనిది ఎక్కువ తింటున్నాం, తినాల్సింది తినడం లేదు.
తినకూడనివి అంటే అవి తెలుసుకోవచ్చా గురుగారు?
పరమాత్ముడు సృష్టిలో ప్రతి ఒక్క జంతువును పుట్టించాడు. ప్రాణం పోసే హక్కు మనకు లేనప్పుడు ప్రాణం తీసి వాటిని చంపడం ఏంటి?
అంటే మాంసాహారం అంటున్నారు.
మన నాలుక రుచుల కోసం అమ్మవారు నాకు బలి అడిగారు బలి అడిగారు అని ఒక నాటకం ఆడి ఆ కోడిని బలి ఇచ్చి మళ్ళీ మీరు తెచ్చుకొని వండుకొని తింటాను. పోనీ అమ్మవారికి బలి ఇచ్చావు, అది అక్కడే వదిలేయాలిగా, మరి ఇంటికి తెచ్చుకొని తింటున్నావే.
తెచ్చుకుంటా.
తూక్ ఉత్తిష్టాన్ని మళ్ళీ తీసుకున్నట్లే కదా అది. అసలు 100 కోళ్ళను నువ్వు తిన్నావు ఇంతవరకు జీవితంలో, ఒక్క కోడిని నువ్వు బతికించగలవా?
ఆ శక్తి లేదు మనిషికి.
మరి అటువంటప్పుడు వాటికి జీవించే హక్కు ఎంత ఉందో పరమాత్ముడు వాటి వాటికి వాటి ఆహారాలు ఇచ్చాడు. వాటికి ఆ దంత నిర్మాణము అట్లుంటుంది. పులువు లాంటి జంతువులకు మాంసాన్ని పీక్కు తినేలాంటి కూర పండ్లు ఉంటాయి. మనకు అలా లేవు. పండ్లు, ఫలాలు, కందమూలాలు ఇవి
కానీ ఇప్పుడు జంతువులు ఇప్పుడు అలా తింటున్నప్పుడు వాటికి కూడా సృష్టించే ప్రాణం పోసే శక్తి ఉండదు కదా, అది కూడా తప్పు.
ఉండదు. కానీ దానికి దేవుడు ఇచ్చిన ఆహారం అది. దేనికి ఏది ఇచ్చాడో వాళ్ళు అయ్యే ఆ నియమాలు దాటడం లేదు.
అవే
అవి ప్రకృతి విరుద్ధంగా అవి ప్రవర్తించడం లేదు. అందుకే అవి ఏవి కంటద్దాలు పెట్టుకోవటం లేదు, చోటు మిషన్లు పెట్టుకోవడం లేదు. వీడొక్కడే అడ్డమైన తిండ్లు తింటున్నాడు, స్పెట్స్ పెట్టుకుంటున్నాడు, కంటద్దాలు పెట్టుకుంటున్నాడు.
మాకే వస్తున్నాయి అవన్నీ.
మీరు చూడండి, ఏ జంతువు అయినా చచ్చేంత మూమెంట్ వరకు దాని చెవులు పనిచేస్తాయి, కళ్ళు పనిచేస్తాయి, ఆనందంగా ఉండి అలా పడిపోయి చచ్చిపోతుంది. వీడు తట్పటాయించి తట్పటాయించి ఇంకా బతకాల ఇంకా బతకాల అనే తపనతో ఉంటాడు.
కిందకి.
వాటికి ఆ తపన లేదు, ఆ సెన్సు లేదు దానికి.
కానీ కానీ చెప్తూ ఉంటారు, సాక్షాత్తు ఆ రాముడంతటి వాడే లేకుంటే కృష్ణుడే మాంసాహారాన్ని భుజించారు, వాళ్ళు తినగా లేనిది మేము తింటే తప్పొచ్చిందా అని కొంతమంది ఈ మధ్య బాగా డిస్కషన్ అండి.
ప్రత్యేకంగా అటువంటి శ్లోకాలు ఉన్నాయని నాకు చూపించండి.
కొంతమంది చెప్తున్నారు ఈ మాట.
చెప్పడం 112 మంది చెప్తారు, ప్రమాణం కావాలి కదా, ప్రామాణికం ఉండాలి. సరే, ఒకవేళ తిన్నారు, వాళ్ళ యుగంలో వాళ్ళు తిన్నారు.
తినలేదు.
రాముడు క్షత్రియుడు, క్షత్రియుడు అంటే బలం కావాలి. ఒకవేళ తిని ఉండవచ్చు. రాముడు ఏం తిన్నాడు అట్లా ఉండేది కాదు, రాముడు ఎట్లా ఉన్నాడో నువ్వు అట్లా ఉండేకి చూడు, అంతే తప్ప రాముడు ఏం తిన్నాడు, రాముడు కోళ్ళు కుక్కలు తిన్నాడు నేను తింటాను అంటే రాముడిని అడ్డం పెట్టుకొని నువ్వు తింటున్నావు. ప్రతిదీ నిన్ను సమర్థించుకునేకి ఆ దేవుళ్ళ పేర్లను కూడా కలుపుతాడు. కృష్ణుడు యాదవుడు, వాళ్ళకు మద్య మాంసాలు సహజం, తాగి ఉండొచ్చు, తిని ఉండొచ్చు. ఒకవేళ అట్లా అనుకుంటే కూడా ఆ యుగంలో వాళ్లకు అది ధర్మం. ఇప్పుడు కలియుగంలో అసలు ఈ మనుషులు మీరు అన్నట్లు 100 ఏళ్ళు బతకలేకపోతున్నారు అంటే తొందరగా జీర్ణం కాని ఈ మాంసాహారాలు, అతి మసాలాలు, మాంసాహారం అంటే అతి మసాలాలు వాడాలి, ఆ కంపు రాకుండా ఉండేదానికి ఇచ్చేస్తాం,
నీచు వాసన ఉండకుండా ఉండడానికి. అవును, అవునండి.
అవునా? సరే, మరి నీకు ఆ మాంసాహారం అంత ఇష్టం అంటే జంతువులు తిన్నట్లు నువ్వు పచ్చి మాంసం తినగలవా?
అమ్మో అస్సలు
పోనీ ఇంకో తమాషా, ప్రపంచంలో ఏ జంతువు ఉడకేసి తినడం లేదు, రేపటికే దాచిపెట్టుకొని తినడం లేదు.
తినదు.
మనం ఈ దిక్కుమాలిన ఫ్రిడ్జులు పెట్టుకుంటాం, వారం రోజులు 10 రోజులు అయినా కానీ దాంట్లో నుంచి తీసి తీసి తింటాం.
అంత డేంజర్ అండి ఫ్రిడ్జ్?
ఎస్, మన ఇంటెస్టైన్స్ పేగులు దాని పొడుగు దాని పనితనము ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్కి మించి దానికి వేస్తే ఆ మిషన్ ఎన్నాళ్ళు పనిచేస్తుంది? మిషన్కు ఇంత అని లోడ్ ఉంటుంది, ఆ లోడ్కు మించి లోడ్ వేస్తాం, పనిచేస్తుంది. 10 దినాలు 15 దినాలు ఎవ్రీ డే అదే లోడ్ వేస్తే అది దెబ్బతింటుంది. సేమ్ థింగ్, రోగాలకు కారణం పొట్ట, పుట్ట, రోగాల పుట్ట. సాత్వికాహారము, టైంకు ఆహారం.
ఒక మనిషి హెల్దీగా ఉండాలంటే అసలు తన జీవన శైలి ఏ విధంగా ఉండాలి?
బ్రహ్మముహూర్తం అనే 3:30కు లేకపోతే పోయింది. సూర్యోదయానికి ముందు లేయడం, మలమూత్ర విసర్జన కాల కృత్యాలు తీసుకొని వెంటనే స్నానం చేయడం, చలినీళ్ళ స్నానం. ఆ టైంలో నీళ్ళలో ఎలక్ట్రిఫికేషన్, ఎనర్జిఫికేషన్ అనే రెండు శక్తులు ఉంటాయి. 5 గంటలప్పుడు సూర్యుడు అప్పుడే బయటకు వచ్చేదానికి ముందు ఆయన అరుణ కిరణాలు వచ్చి ఉంటాయి. ఆ కిరణాలలో ఆల్ఫ్రారెడ్, ఇన్ఫ్రారెడ్ లాంటి హాని కలిగించే కిరణాలు కాకుండా మనకు ఆరోగ్యం కలిగించే కిరణాలు ఆ టైంలో ఫ్లో అవుతూ ఉంటాయి, ఆ నీళ్ళ మీద పడతాయి. అందుకే చలికాలంలో నదుల్లో నీళ్లు వెచ్చగా ఉంటాయి, వేసవి కాలంలో నీళ్లు చల్లగా ఉంటాయి.
వెచ్చగా ఉంటాయి. నిజం.
ఎంత అద్భుతం చూడండి, ప్రకృతి మన కోసమని అంత ఏర్పాటు చేసింది.
అనుకూలంగా.
మనము హాట్ వాటర్ లేకుంటే స్నానం చేయలేము అంటున్నాం. వేడి నీళ్లు పోసుకోగానే ఈ మాంసకండరాలన్నీ అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా ఫ్లెక్స్ అవుతాయి. ఎంత ఫ్లెక్స్ అయినాయో అంత మళ్ళీ బిగుసుకుంటాయి.
కానీ చన్నీళ్ళు అలా కాదు.
చన్నీళ్ళు అట్లా కాదు,
అందుకే ఉదయం పూట చన్నీళ్ళతో స్నానం చేయాలి.
చన్నీళ్ళు స్నానం చేస్తాం.
తర్వాత
చేతనైంది ఎవరైనా గురువు చెప్పిన మంత్రం, లేదు మనకు తెలిసిన శ్లోకాలు, ఇది ఏదీ లేదు. లోకా సమస్తానే సుఖినో భవంతు, సర్వే జనాం సుఖినో భవంతు, అది కూడా చెప్పాల్సిన పని లేదు. మీ నిత్య కార్యకర్తలు మీరు చూసుకోండి. అల్పాహారం తినడం మానేసి ఓ 9:30 10 గంటల ప్రాంతంలో భోజనం,
ఉదయం అండి. గురుగారు.
సాయంత్రం 7 గంటలప్పటికి సూర్య అస్తమికి ముందులోనే మళ్ళీ ఒకసారి భోజనం. సో ఈ పొట్టకు గ్యాప్ బ్రహ్మాండంగా దొరుకుతుంది.
భోజనం అంటే అవి ఏవి తీసుకోవాలి ప్రధానంగా?
ఈ దక్షిణాది వాళ్ళు ఎక్కువ రైస్, మీరు రైస్ ఇంత తింటారు, సబ్జీ ఇంత పెట్టుకుంటారు, సబ్జీ కాయగూరలు ఇంత పెట్టుకుంటారు.
అన్నం, రైస్ తింటాం. కూర కూర.
మేము కాయగూరలు ఇంత తింటాం, రోటీ 2-3 తింటాం. దాంట్లో బాగా విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉన్నాయి.
అవి మనం తీసుకోవాలి. ఉడకేసి తింటున్నాం, సగం పవర్ను చంపేస్తున్నాం. రైస్ ఇంత నీళ్ళు పోసి ఉడకపెడతాం, మళ్ళీ ఆ నీళ్ళు కూడా వంచేస్తాం. దాంట్లో ఉన్న సమస్తము బయటికి పోయింది, జస్ట్ కార్బోహైడ్రేట్స్ ఉంది, అది మట్టుకు తింటున్నాం.
గంజి వెళ్ళిపోతాయి.
మళ్ళీ నాకు ఈ బలం రావాలంటే ఎక్కడ? సెకండ్, అవి పాలిష్ బియ్యం ఉండాలి, వైట్ ఉండాలి, డబుల్ పాలిష్, ట్రిపుల్ పాలిష్ అంటారు. ఆ పొట్టులో ఉన్న శక్తి పోతా ఉంది. పాతకాలం ప్రజలు గోధుమ వరి దంచి ఆ పై పొట్టే పోతుంది, వాటిని తీసేస్తారు.
వడ్లు దంచుతారు. బ్రౌన్ రైస్, ఒక పట్టు బియ్యం తింటారు.
3 లేయర్స్ ఉంటాయమ్మా. పై పొట్టు ఒకటి కాకుండా లోపల ఇంకోటి, లోపల ఇంకోటి, ఆ తర్వాత బియ్యం. మనం అన్నిటిని తొలగించేసి ఆ ఉత్త రైస్ తింటున్నాం, ముడి బియ్యం. ఎంత ఇంకా సరే ఉడకపెట్టడం అలవాటు అయిపోయింది. అది ఎంత ఉడకపెట్టాలనో అంత. ఇప్పుడు వచ్చిన ఈ కుక్కర్లు బక్కర్లు దాంట్లో ఉన్న సమస్తాన్ని చంపేస్తూ ఉంది.
ఓవర్ కుక్డ్.
ఆ సూర్యకిరణాలు పడుతూ ఉన్నప్పుడు ఉడకపెట్టిన ఆహారం వేరే, మీరు ఇంటి లోపల కుక్కర్లో పెట్టింది వేరే.
కానీ ఇప్పుడు అంత అవకాశం ఉండట్లేదు కదా గురుగారు. అపార్ట్మెంట్ కల్చరు, సిటీ లైఫ్, బయట వండుకునేది లేదు.
లేదు, మామూలుగా వండండి,
అంటే గంజి వార్చేలాగా.
గండి వాచేది కూడా లేదు. మీరు అంటారు అది లెవెల్ పెట్టి, అది ఇంకా ఉత్తమం, గంజి పోదు, అది కాస్త బలం ఉంటుంది.
కరెక్ట్గా. ఆ విధంగా రెండు పూట్ల అన్నమే తినాలా? తినొచ్చా అట్లా?
అది మీ ఇది మీ అలవాట్లు. నైట్ టైంలో సాధారణంగా తక్కువ తినాలి. ఈ మిషను 9 వరకు పనిచేస్తుంది, 9 వరకు నిద్రపోం, 5:30 6కి తిన్నాం. మన నచ్చేది మాట్లాడేది, దోస్తు, సినిమా, పాడు, పరదేశ్, whatever it may be, ఇవన్నీ చేసుకుంటాం. 9 లోపల ఫుల్ అయి రెస్ట్గా ఉంటుంది. అప్పుడు నిద్రపోతాం, ఇంకా రెస్ట్ తీసుకుంటుంది, యాక్టివ్ అవుతుంది, ఫినిష్
మళ్ళీ నెక్స్ట్ డే 10 o'clock అలా.
మార్నింగ్. మనం బాడీకి ఏం అలవాటు చేస్తే అది తీసుకుంటుందమ్మా. మనమే పొద్దున టిఫిన్ లేకుంటే నేను ఉండలేను అనేది మైండ్లో ఫెటప్ చేసుకున్నాం.
కానీ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయొద్దు, చాలా అనర్థం అది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు.
ఆధునిక పద్ధతులు కొన్ని చెప్తూ ఉండరు. సో ఇప్పుడు మేము చెప్పిన బ్రేక్ఫాస్ట్కు భోజనానికి 1.5 అవర్ తేడా. 8 o'clock you are taking breakfast, so extend it for to 1.5 hour,
గ్యాప్ ఉంటుంది. 9:30, 10.
9:30 10. ఇది మా వైపు విధానం. మేము ఇక్కడ వచ్చి తిరిగినప్పుడు ఆ వాళ్లకు మేము కష్టం కలిగించలేము. నాకు ఈ రూల్స్, నాకు ఇట్లే కావాలా ఏం లేదు. వాళ్ళు ఎప్పుడు వండి పెట్టినా, 2కి వండి పెట్టినా, మధ్యాహ్నంకి పెట్టినా, పొద్దున టిఫిన్ తెచ్చి ఇచ్చినా వాళ్ళ తృప్తి కోసం మేము తినేస్తాం.
కానీ ఇలా మాత్రం అలవాటు చేసుకుంటే మంచిదని.
ఆ సిస్టంలో మేము 90 years వరకు అదే సిస్టమ్ మెయింటైన్ చేసినాం.
ఓహ్!
యాత్రలో తిరుగుతున్నప్పుడు కూడా, గురుగారి దగ్గర ఉన్నప్పుడు మొదలైన 45 years 1945 వరకు స్ట్రిక్ట్గా ఇదే రూల్ మా ఆశ్రమంలో.
హ్మ్. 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 హ్మ్.
45 తర్వాత బయటకు వచ్చి తిరగని మొదలుపెట్టినా కూడా అప్పట్లో ఇంత ఇది లేదు.
హ్మ్. హ్మ్.
ఆ జనాలకి భక్తి, వీడు ఇట్లా తింటాడు, ఏం స్వామి ఎన్ని గంటలకు మీకు పెట్టాలా అని అడిగేవాళ్ళు.
హ్మ్.
అమ్మ మీకు వీలైతే ఈ టైంకి పెట్టారు, అదే పెడతారు.
హ్మ్.
టిఫిన్ ఇస్తారు దండిగా ఇంత, మేము చెప్తాం ఇంకొక గంట తర్వాత తింటామమ్మ, ఇదే మాకు భోజనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం ఇంకోళ్ళకి ట్రబుల్ ఇవ్వకూడదు.
హ్మ్.
ఇంకోళ్ళకి ట్రబుల్ ఉంటే తీర్చేదానికి ఈ జన్మ.
ఇక్కడున్న అలవాట్లు అలా ఉండిపోయినాయి. హ్మ్.